తనకు నేను message చేశాను Love u అని. తను నాకు reply ఇచ్చింది hm అని. అది చూశాక చాలా బాధేసింది నాకు. దీనికంటే తను నాకు I hate you అని reply ఇచ్చినా ఇంత బాధ ఉండేది కాదేమో. ఎందుకంటే తను నాకు ఇచ్చిన ఆ రెండు లెటర్స్లోనే అర్థమవుతోంది తనకు నేనంటే ఇష్టం లేదని, నాతో మాట్లాడేంత సమయం లేదని. నా సైడ్ నుంచి తనకు 100% లవ్ చూపించాను. తన సైడ్ నుంచి నాకు కనీసం 1% లవ్ కూడా కనిపించడం లేదు. దీన్ని బట్టి ఒకటి చెప్పాలనిపిస్తోంది. ఈ మాట నేను తప్పులు పట్టాలని కాదు, అనుభవంతో చెప్తున్నాను. అబ్బాయిలు ఒకరిని ప్రేమిస్తే జీవితాంతం మర్చిపోలేరు అన్నది ఎంత నిజమో, అమ్మాయిల మనసు పరిస్థితులు బట్టి మారిపోతుంది అన్నది కూడా అంతే నిజం. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మన Sureshbojja YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలా మంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ వాళ్ళకి నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు అనుకుంటా. ఒకసారి మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నారో లేదో చెక్ చేసుకోండి. Thank you friends.